Hello guys, welcome back to my channel. First time కనుక నా ఛానల్ చూస్తే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఓకేనా? ఈ రోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి అనమాట. ఆంధ్ర స్పెషల్ గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫుల్ వీడియో అయితే చూసేయండి. ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లి, ఎండుమిరగాయలు, పల్లీలు, చింతపండు, ఉప్పు, కారం, పసుపు కున్న గోంగూర అనమాట. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకుని దాంట్లో 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోనే జీలకర్ర, ధనియాలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకు పొయ్యి మీద వండుదామంటే గోంగూర పచ్చడి పొయ్యి మీద వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చికెన్ కర్రీ కూడా బాగుంటుంది కదా. నెక్స్ట్ సండే వచ్చేసి చికెన్ కర్రీ ట్రై చేద్దాం పొయ్యి మీద. లైట్ బ్రౌన్ కలర్ ఫ్రై అయిపోయిన తర్వాత అవి పక్కకు పెట్టేసుకుని సేమ్ కడాయిలోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఎండుమిరగాయలు అండ్ పల్లీలు వేపుకోవాలన్నమాట. ఎండుమిరగాయలు స్మెల్ వచ్చేదాకా వేపుకుంటే పచ్చడి అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసేయండి. సేమ్ కడాయిలోనే మళ్ళీని 1 స్పూన్ ఆయిల్ వేసుకుని గోంగూర ఎంతసేపు మగ్గితే అంత టేస్ట్ ఉంటుందంట పచ్చడి అయితే. మేమైతే లో ఫ్లేమ్లో 20 మినిట్స్ మగ్గించాము, ఎందుకంటే పచ్చడి బాగా టేస్ట్గా రావాలని. గోంగూర ఎంత బాగా మగ్గితే టేస్ట్ అయితే అంత బాగుంటుందంట. సో మేమైతే 15 మినిట్స్ ఆ 20 మినిట్స్ బాగా మగ్గించేసాము గోంగూర. లైట్ బ్రౌన్ కలర్ అంటే బ్లాక్ కలర్ వచ్చేసేలాగా అప్పుడే పచ్చడికి సూపర్ టేస్ట్ వస్తుందంట. మీరు ఒకసారి ట్రై చేసేయండి. ఇది ఆంధ్రాలో అయితే స్పెషల్ రెసిపీ అనమాట. గోంగూర సీజన్ అప్పుడే వండుకుంటాం మేమైతే ఎక్కువ. అండ్ అవన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న అన్నీ వేసేసుకుని దాంట్లోనే సరిపడగా ఉప్పు వేసుకున్నాము. మేము మ్యాక్సిమం కల్లుప్పే వాడతాము కర్రీస్ అన్నిట్లోనూ, ఎందుకంటే హెల్త్. నిమ్మకాయ బద్దంతా చింతపండు అండ్ 1 స్పూన్ వేసుకుంటే మనకి చేదు ఉంటుంది కదా, గోంగూరలో చేదు చచ్చిపోతుందంట. సో మేమైతే అవి వేసుకున్నాము. తర్వాత 4 రెమ్మల ఎల్లుల్లిపాయలు వేసుకుని బాగా మిక్సీ పట్టుకున్నాం అనమాట. లైక్ కారపొడి ఉంటుంది కదా, అలాగే కారపొడి ఇలా పెట్టేసుకుని అదొక ప్లేట్లో తీసుకున్నాక సేమ్ జారీలోకే గోంగూర ఆల్రెడీ మగ్గించుకుంది కదా, అది కూడా ఒక కచ్చబచ్చగా మిక్సీ పట్టేసుకున్నాం అనమాట. అది కూడా మిక్సీ పట్టేసుకున్నాక సేమ్ రెండు కలిపి అందులో కొంచెం లైట్గా పచ్చికారం వేసుకుని తింటే ఉంటుంది. పచ్చికారం వేసుకుని కలుపుకుంటే నాకు చూస్తూనే నోరూరిపోతుంది అనమాట. రెండు మిక్స్ చేస్తుంటేనే భలే ఉంది కదా. అండ్ లైట్గా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి, పైన నిలవ ఉంటుంది. కంపల్సరీ 3 మంత్స్ అయితే నిలవ ఉంటుంది అనమాట పచ్చడ. చాలా చాలా బాగుంది. నాకైతే ఎప్పుడు ఆ వేడివేడి అన్నం వండుతుంది, దాంట్లో ఉల్లిపాయలు, ఆమ్లెట్ అండ్ గోంగూర పచ్చడి వేసుకుని తినాలనిపిస్తుంది. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Bye guys, have good day.